పాట్ అంతా క్లీన్ చేసి ముల్లంగి నాటుదాం అనుకుంటున్నాను. ఇదంతా రూట్ రాటింగ్ అయిపోయింది. ఇదంతా రూట్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట మొత్తం. సో ఇవన్నీ తీసేసేసి నేను ముల్లంగి వేద్దాం అనుకుంటున్నాను. ఇది ఏ పార్ట్ కా పార్ట్ ఇరిగిపోయింది, మొత్తం ఏం లేదు. చాలా డేస్ నుంచి వాటర్లో తడవడం వల్ల, వుడ్ కాబట్టి. ఇది చూడండి రూట్స్ అయితే ఎలా చక్కగా బైండ్ అయినాయి, కేక్ లాగా భలే ఉంది కదా. ఇది రణపాల, జస్ట్ లీఫ్ వేస్తే చాలండి రణపాల మొలుస్తుంది అన్నమాట. లీఫ్ ఇలా జస్ట్ ఇలా వేసినా కూడా చక్కగా బతుకుతుంది. ఇవి చూడండి రెయిన్ లిల్లీస్వి. ఉల్లిపాయలు కాసుంటే చక్కగా వాడుకునేవాళ్ళు. ఇందులో ఒక త్రీ ఫోర్ కొమ్మలు తీసుకుందాము. ఎందుకైనా యాక్చువల్గా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉండాలి. మాస్ రోజెస్ అంటాం కదా, చిన్న చిన్న రోజెస్ లాగా వస్తాయి గడ్డి పూలు, అవన్నమాట. సో కొంచెం ఇవి తీసుకొని జస్ట్ మనం వేరే దాంట్లో గుచ్చితే చాలు, అవే బతుకుతాయి. ఇలా నాలుగైదు కొమ్మలు గుచ్చామంటే చక్కగా అయ్యే బతుకుతాయి, అవి చాలు. సాయిల్ చూడండి ఎంత బాగుందో అసలు, మెత్తగా చక్కగా, అసలు ఎంత లూజ్గా ఎంత బాగుందో చూడండి. అన్ని రూట్సే. దీంతో పాటు కొంచెం కి కిచెన్ కంపోస్ట్ కలిపేసి నేను ఇంకొక బకెట్లోకి వేసేస్తాను. వేసి అందులో వెజిటేబుల్స్ పెట్టుకుందాం. అలానే ఇక్కడ ఒక పాట్ కూడా ఉంది, ఇది కూడా బ్రేక్ అయిపోయింది, తీసేద్దాం పనిలో పని. యాక్చువల్గా మింట్ ఉంది మొన్నటి వరకు, ఒక్కరోజు వాటర్ అయిపోతే చాలండి చచ్చిపోతుంది ఎండలకి. మెంతులు గింజలు పడి మొలుస్తున్నాయి. చూసారా సాయిల్ ఎంత లూజ్గా ఉంటుందో.
ఇలా ఏది వేస్ట్ది పోనీయకుండా మనం పెట్టుకోవచ్చండి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కూడా వస్తాయి మనకి, చిన్న చిన్న ప్లాస్టిక్ కూడా పాడవకుండా. తర్వాత ఎప్పుడైనా పాడైనప్పుడు మనం తీసి మళ్ళీ రి వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. పెడదాం అనుకుంటున్నానండి, ఎందుకంటే సొరగింజలు అవి వేద్దాం అనుకుంటున్నా, పెద్ద బకెట్ కాబట్టి. కానీ అంత సాయిల్ అయితే లేదు కదా, ఈ కంపోస్ట్ మిక్స్ చేద్దాము. చూడండి, ఒక త్రీ ఫోర్ మంత్స్ మనం ఇలా పెట్టేస్తే కంపోస్ట్ ఇలా చక్కగా ఫామ్ అయిపోతుంది. ఆల్రెడీ ఒక హాఫ్ వాడేసాను, ఇంకొక హాఫ్ మిగిలింది అనమాట. మనకి ఇంట్లో మిగిలిన ఈ వెజిటేబుల్స్ అవన్నీ వేసి ఇలా తయారు చేసుకోవచ్చు. ఆ వాటర్లో కొంచెం నార్మల్ వాటర్ మిక్స్ చేసి మొక్కలకు పోస్తే చాలా బలం. ఏమో స్మెల్ అనుకోవద్దండి, ఇలా అనుకుంటే మనం కష్టం పని చేయడం. ఇప్పుడు ఇది వేసాను కదా, ఇది ఇది మిక్స్ చేసేసుకొని మనము ఆ బకెట్లో వేసేద్దాం. ఈ ఈ సాయిల్ కూడా ఇలాంటి కంపోస్ట్తో ప్రిపేర్ అయింది. మొక్కల నుంచి వచ్చిన ఆకులు, ఈ కంపోస్ట్, సెమీ కంపోస్ట్ని వాడి నాకు ఇలా ఇలా చక్కగా ప్రిపేర్ అయింది. పుల్లలు ఇవన్నీ ఉంటాయి కదండి, మిక్స్ చేయడం వల్ల ఏంటంటే మనకి సాయిల్ హార్డ్గా అయిపోదు, లూజ్గా ఉంటుంది. గ్యాప్స్ ఉండడం వల్ల వాటర్ కూడా బాగా కిందకి వెళ్ళిపోతాయి మనం పైన పోసినా కూడా. ఇలా మిక్స్ చేసుకొని మనం బకెట్లో వేసేసుకుందాం. ఇది వేస్తే స్లోగా మనకి మిగిలింది కూడా కంపోస్ట్ అయిపోతుంది కదా. సో మనం రెగ్యులర్గా వాటికి ఏమి ఎరువు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు, అందులోంచి తీసుకుంటూ ఉంటుంది కొంచెం కొంచెం. ఇలా ఎగ్షెల్స్ కానీ ఏమున్నా వేసుకోవచ్చు పాడైనవి. కింద లేయర్లో నేను ఇవన్నీ వేసేసేస్తున్నా, వుడ్డే కాబట్టి అవి స్లోగా డికంపోజ్ అవుతాయి, ఏం కాదు. ఇలా కింద లేయర్లో వేస్తున్నా, అప్పుడు ఏంటంటే మనకు సాయిల్ తక్కువ పడుతుంది. ఇప్పుడైతే హోల్ పెట్టలేదు బకెట్కి, ఇంకా సమ్మరే కాబట్టి తర్వాత స్లోగా పెడతాను. చూసారా ఎంత బకెట్ ఒక పావు వరకు కవర్ అవుతుంది. తర్వాత ఇవి వేసేస్తున్నాను, ఇవి కూడా స్లోగా డీకంపోజ్ అయిపోతాయి.
మట్టి కింద వేస్తున్నాం కాబట్టి ఇవి చనిపోతాయి అన్నమాట, మళ్ళీ ఏం రావు. దీనిపైన ఈ సాయిల్ వేస్తున్నాను, వేసి చూపిస్తాను. లెంత్ ఎక్కువైపోతుంది. ఇలా ఈ లెవెల్ వరకు వేస్తున్నాను. మనకి ఇది వెయిట్లెస్గా కూడా ఉంటుందండి. చక్కగా ఇలా ఇంక పైన సీడ్స్ పెట్టేసుకోవచ్చు డైరెక్ట్. నేను ప్రతి పాట్ ఇలా తయారు చేసిందేనండి. సాయిల్ కొనుక్కొచ్చి ఆ మిక్స్లు ఈ మిక్స్లు కొనుక్కొచ్చి చేసింది కాదు. ఇంట్లోనే ఇలా కంపోస్టు కొంచెం సాయిల్తో ఇలా ఇన్ని పాట్స్ తయారు చేస్తాను అనమాట. ఆల్మోస్ట్ ఆ పాట్స్ అన్నీ ఇలా తయారు చేసినవి, ఇలా కలెక్ట్ చేసింది మట్టి. కంపోస్ట్ కూడా వేసి ఈ బకెట్లో కల్ ఇంకొక బకెట్కి కలుపుతున్నాను ఈ మిగిలిన సాయిల్ని. బకెట్కి వచ్చేసేసరికి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కొంచెం ఈ మొక్కలు వేస్ట్ అంతా ఉంది కదా, అది వేసేస్తాను కింద లేయర్లో. స్లోగా కంపోస్ట్ అయిపోతుంది. తర్వాత సాయిల్ వేసేస్తా. మొక్కలు వేస్ట్ ఇదంతా వేస్తే మనకు ఒక పావు వస్తుంది కదా, దీంట్లో మిగతాది ఇది వేసేస్తాను. ఇంట్లోనే మనం తయారు చేసుకోవడం వల్ల మనం వేస్ట్ తగ్గించిన వాళ్ళము అవుతాము. అలానే మనకి ఈ చెత్త తీసుకెళ్ళడమే ఒక పెద్ద పని అయిపోయింది. ఇలా అందరు కంపోస్ట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తే చాలా వరకు చెత్త తగ్గిపోతుందండి. అండ్ దోమలు ఇవి కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే చెత్త ఎక్కడిదక్కడ పేరుకుని పోతూ ఉంది, సాయిల్ తగ్గిపోతుంది, మొక్కలు తగ్గిపోతున్నాయి. అందుకే ఇప్పుడు మన నాకు ఒక త్రీ మంత్స్ అయితే చాలు, ఒక ఆల్మోస్ట్ ఒక టూ బకెట్స్ ప్రిపేర్ అవుతుంది నేను వన్ మంత్ కలెక్ట్ చేసిన వేస్ట్తో. అలాగా అలా చేసుకుంటే అందరూ ఎంత కలెక్ట్ చేసుకోవచ్చు, ఎంత వేస్ట్ తగ్గిపోతుంది. అందరూ టైం లేదు, బిజీ బిజీ అనుకుంటారండి. టైం అనేది మనం సెట్ చేసుకోవాలి. ఎంత బిజీ ఉన్నా కూడా మన ఎన్విరాన్మెంట్ కోసం కొంచెం టైం సెట్ చేసుకోవాలి. ఈరోజు నేను ఎర్లీగా లేచాను, సరే దీనికి యూటిలైజ్ చేసుకుందామని ఇలా యూటిలైజ్ చేసుకుంటున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా పెద్ద పని ఏముందని చెప్పి ఇది చేస్తున్నాను. తర్వాత వర్క్ కనెక్ట్ అవుతా టెన్త్ టెన్ కల్లా. ఇందులో ముల్లంగి అను దోశ సొర అలాగే కీర దోశ ఉన్నాయండి. పెట్టి చూద్దాం. ఇందులో నాటుతాను. ఒకవేళ దో ఇవి మనకి సొర ఆల్రెడీ పురుగు వచ్చాయన్నమాట, డౌట్. సో ఈ రెండు పాట్స్లో సెట్ చేస్తాను. బతికితే అంతగా మొలిస్తే నేను మళ్ళీ రీపోర్ట్ చేస్తాను సొర మొక్క. ఇలా ఇలా పైకి వచ్చేలాగా నాటుకోవాలన్నమాట.
టూ టూ పెడుతున్నాను. ఇందులో టూ అండ్ ఇందులో టూ. అలానే దోస అవి కూడా ఇక్కడే పెడుతున్నాను. ముల్లంగి అక్కడొకటి అక్కడొకటి వేస్తున్నా. ఇవి తెలీదు ఎంతవరకు మొలుస్తాయో ఏమో అని ఫస్ట్ టైం వేస్తున్నాను ముల్లంగి. లాస్ట్ టైం కీర వచ్చాయి కానీ కాయలేదన్నమాట. ఇప్పుడు ఎండలు కాబట్టి కొంచెం కాస్తాయి అనుకుంటున్నా, చూద్దాం. అంతే అండి, లైట్గా వాటరింగ్ ఇచ్చుకుంటే చాలు.
రిజల్ట్ మీరే చూస్తున్నారు కదా, కీరా అయితే రాలేదు, కానీ ముల్లంగి అండ్ సొర అయితే మొలిచాయి. ఇలా చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మట్టి కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.